నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ తమ పార్టీ కార్యాలయంలో మొదటిసారి శుక్రవారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ తమ నాన్న నియోజకవర్గ ప్రజలకు చేసిన సేవలను గుర్తించి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు తమను అభ్యర్థిగా ప్రకటించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. మామ గంగా ప్రసాద్, తండ్రి రామకృష్ణ రాజకీయ అనుభవాలతో నియోజకవర్గ ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండి అభివృద్ధికి తోడ్పడుతానని ప్రకటించారు. రాష్ట్రంలో యువతకు, మహిళలకు పెద్దపీట వేయాలన్న పార్టీ నిర్ణయంలో తమను అభ్యర్థిగా ప్రకటించారని తెలియజేశారు. నియోజకవర్గంలోని యువతకు, రైతన్నలకు, చేనేత కార్మికుల అభివృద్ధికి తోడ్పడతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
గౌరవనీయులైన మా నాన్నగారికి, మామయ్య గారికి, ఇక్కడికి వచ్చేసిన టీడీపీ కార్యకర్తలకు, ప్రింట్ అండ్ ప్రెస్ మీడియాకి నా నమస్కారం. ఆ, మా నాన్నగారి కృషి గుర్తించి టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ క్యాండిడేట్గా నాకు ఇచ్చిన టికెట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి నా కృతజ్ఞతలు. నేను ఇక్కడ ఉండే వెంకటగిరి ప్రజలకు చెప్పాల్సినది ఒకటే. ఈ ఇక్కడ కురుగొండ్ల లక్ష్మీ సాయిప్రియ, రామకృష్ణ అనేది వేరు కాదు. రెండు డిఫరెంట్ నేమ్స్ కానీ వన్ పర్సన్. మా నాన్నగారు ఉండేటప్పుడు ఎలా పనిచేసామో అలాగే ఇప్పుడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నేను నడుస్తాను. నా వెంకటగిరి యూత్కి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ అండ్ సెస్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీసు, అలాగే నా రైతన్నలకి ఏమేం చేయాలి అనుకు అందుబాటులో అవసరంలో ఉంటాము. అండ్ మా చేనేత కార్మికులకు మంగళగిరిలో ఎలా డెవలప్మెంట్ చేశారో ఇక్కడ కూడా వెంకటగిరి కాటన్ అనేది ఓన్లీ ఆ పేరు కాకుండా ఇంకా చాలా డెవలప్మెంట్ చేసి ఆ, మా హ్యాండ్లూమ్ వీవర్స్కి వాళ్ళ వీవింగ్ టెక్నిక్ కానీ అన్నీ డెవలప్ చేసి వాళ్ళని ప్రోత్సహిస్తాము. అండ్ చాలా అభివృద్ధి కార్యక్రమ కార్యక్రమాలు చేయాల్సి అనుకు చేయ చేస్తాము. ఆ, ఆదరించారో నన్ను అది అలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను.
ఏముండదు.
రాత్రి మీరే ప్రకటించారు.
అభ్యర్థిని ప్రకటించారు. నేను ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్దాం అనుకున్నా, అది నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా. నేనైనా నా కుమార్తె అయినా ఒకటే. నా కుమార్తె పోటీ చేస్తుంది. అన్ని అన్ని రకాలుగా ఇక్కడ ఉండి తోడ్పడి నా కూతుర్ని గెలిపించుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. గెలిపించుకున్న తర్వాత కూడా నేను ఏ విధంగా అయితే అభివృద్ధి చేశానో అదేవిధంగా అభివృద్ధి చేస్తాం. ఆమె లండన్లో చదివింది,
అండ్ మహిళని ప్రోత్సహించడానికి
మహిళల కోటాలు ఇచ్చారు, ఊళ్ళో నా కూతురికి ఇచ్చారు, నా నా కాంపౌండ్లో ఉంది.
మేడం, ఎన్నికల్లో ప్రజల ముందుకు ఏ విధంగా దూసుకెళ్తారు? మీ ఎజెండా ఏంటి?
అధికారంలో వచ్చిన తర్వాత మా నాన్నగారు ఎలాంటి డెవలప్మెంట్స్ చేస్తున్నారో, ఎలా ప్రజలకి అందుబాటులో ఉన్నారో అలాగే నేను ఉంటాను. నాకు ఎక్స్పీరియన్స్ లేదు అనుకోవద్దు, ఎందుకంటే నా ముందు నుండి నడిపించేది మా నాన్నగారు, మా మామయ్య గారు. సో వాళ్ళకుండే ఎక్స్పీరియన్స్తో అండ్ టీడీపీ పార్టీ లీడర్స్ సూచనలు, సలహాలతో నేను మూవ్ ఫార్వర్డ్ అవుతాను. వెంకటగిరి ప్రజలు కానీ కొత్త కాదు. మా నాన్నగారికి ఫస్ట్ టైం టికెట్ ఇచ్చినప్పటి నుంచి నేను ప్రజలతో అందుబాటులోనే ఉండే, నేను పాలిటిక్స్లో తిరుగుతూ ఉండే, క్యాంపెయినింగ్ అంతా చేస్తున్నాను. సో నాకు ప్రజలు ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ నాకు తెలుసు. ఇంకా తెలుసుకుంటాను, ఇంకేమన్నా ఉంటే తెలుసుకొని ఖచ్చితంగా డెవలప్మెంట్ చేస్తాము. ఈ కాన్స్టిట్యున్సీకి యంగ్స్టర్ అండ్ మహిళకి ఇచ్చారు కాబట్టి this will become the most youngest and develop కాన్స్టిట్యున్సీగా చేయాలి అనుకుంటున్నాను. అండ్ మహిళలకు ఏం డెవలప్మెంట్స్ చేయాల, డెవలప్మెంట్స్ చేసి వాళ్ళు కాళ్ళపైన వాళ్ళే నిల్చుకునేటట్టు మేము ప్రోత్సహిస్తాం.
ఈ నియోజకవర్గంలో ప్రధాన సమస్య మీరు ఎన్ని- గెలిచిన తర్వాత ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతారు?
చెప్పింది కదా, అందుబాటులో ఉండి డెవలప్ చేయాలి.
అదే లేదు, ఓకే ఓకే ప్రధాన సమస్య గుర్తించి అంటే గత గతం
సెస్
తెలుసుకుంటాం, తెలుసుకుంటాం.
నుంచి మేడం గారు తిరుగుతున్నారు కదా మీ వెంట, కాబట్టి ప్రధాన నియోజకవర్గం ప్రధాన సమస్య మీరు ఏం గుర్తించారు?
ఫస్ట్ ఎడ్యుకేషన్ అండి.
ఓకే.
ఫస్ట్ ఇక్కడ నా యంగ్స్టర్స్కి అంతా education, better education facilities and opportunities, employment opportunities కలిగిస్తాము cess ద్వారా. అండ్ హ్యాండ్లూమ్ వీవర్స్కి కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్లాన్స్ పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాము. అండ్ బెటర్ డెవలప్మెంట్ టెక్నిక్స్ కూడా ఇక్కడికి తెస్తాము. So will do the best of what we can.
Madam, అధికార పార్టీ అభ్యర్థిని మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
అది నాకు ప్రజలే హెల్ప్ చేస్తారండి. ఇక్కడ మహిళగా ఉండి, యంగ్స్టర్గా ఉండి నాకు ఇచ్చారు కాబట్టి ఛాన్స్ ఇస్తారు. మా నాన్నగారు చేశారు, ఆయన అభివృద్ధి పనులు ఏమేమి చేశారో వాళ్ళకి తెలుసు. నాకు ఆయన బ్లడ్డే ఉంది. సో డెవలప్మెంట్ అలాగే చేసి.
చాలా ఇంకా ఉన్నాయా?
సెవెంటీన్త్ మీటింగ్ ఉంది జనసేన, టీడీపీ అండ్ బీజేపీ పార్టీది. అది కూడా మేము ప్రధానమంత్రి చేస్తాము.